గుడ్ మార్నింగ్ అండి. నేను తెలంగాణ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్, మహిళా విభాగం, చింతల నిర్మలా రెడ్డిని. ఉల్లిగడ్డకు ఎన్ని పొరలున్నాయో కవితమ్మకు అన్ని అవతారాలున్నాయి. ఇప్పుడు కొత్తగా బీసీ ఉద్యమకారిణి అవతారం ఎత్తింది మన కవితక్క. బీసీల మీద నిజంగా కవితమ్మకు ప్రేమ ఉంటే భవిష్యత్తులో నేను నా కుటుంబము ఎలాంటి పదవులను అలంకరించడము, నాకు నా కుటుంబానికి వచ్చే అవకాశాలను నేను బీసీ మహిళలకు ఇస్తానని బతుకమ్మ మీద ప్రమాణం చేసిన తర్వాతనే కవితమ్మ బీసీల తరపున పోరాటం చేయాలి. అప్పుడే వారిలో ఉన్నటువంటి నిజాయితీ బయటపడుతుంది. బీఆర్ఎస్ పాలనలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిన వాస్తవాన్ని ఒప్పుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు బీసీలకు రంగాలలో 42% రిజర్వేషన్ ఇవ్వాలని దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడానికి ప్రయత్నాలు జరుగుచున్నవి. బీఆర్ఎస్ పార్టీ రాబోయే అన్ని ఎన్నికలలో పార్టీ పదవులలో బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించాలని బీఆర్ఎస్ భవనం ముందు కవిత గారు నిరాహార దీక్ష చేయాలి. బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు టీఆర్ఎస్ పార్టీలో ఎదుగుతుంటే కేసీఆర్ గారు ఓర్వలేదు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాజయ్య గారిని, ఈటల రాజేందర్ గారిని పార్టీ నుంచి బయటకు పంపించలేదా? మీరంతా శుద్ధపూసలు. వీళ్ళిద్దరే మీ పార్టీలో తప్పులు చేశారా? మీ కుటుంబానికి ఒక నీతి, ఇతరులకు మరొక నీతి. మీ కుటుంబ సభ్యులు తప్పులు చేయలేదా? మీ కుటుంబ సభ్యులను ఎందుకు సస్పెండ్ చేయలేదు పార్టీ నుండి? కవిత గారు, మీరు చెప్పాలి మీడియా ముందుకొచ్చి. నమస్తే.